హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను కొన్ని రోజులుగా నా రొటీన్లో నేను ఇంక్లూడ్ చేసుకున్న ఒక ఇంగ్రీడియంట్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. అది ఏదో కాదండి, దాల్చిన చెక్క, సినమన్. సో ఇది స్టార్ట్ చేసే ముందు నేను నా బేసిక్ రీసెర్చ్ చేసుకున్నాను. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, anti inflammatory properties, anti diabetic properties, ఇంకా మన కార్డియోవాస్క్యులర్ హెల్త్కి, ఓవరాల్గా మనం ఏదన్నా వెయిట్ లాస్ అవ్వాలన్నా దేనికన్నా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని నేను తెలుసుకొని అది స్టార్ట్ చేశాను. అండ్ నాకు చాలా హెల్ప్ అయింది. సో మార్నింగ్ లెగవగానే ఒక 1 to 2 glasses గోరువెచ్చటి నీళ్ళు తాగిన తర్వాత ఇట్లా బాయిలింగ్ వాటర్లో ఒక 3 స్టిక్స్ సినమన్ అట్లా ఉంచి ఇంకా త్రూ అవుట్ the day నా వర్క్ చేసుకుంటూ అట్లా సిప్ చేస్తూ ఉంటాను ఒక 2 to 3 అవర్స్లో. మీకు కూడా ఉపయోగపడుతుందేమో అని షేర్ చేసుకుంటున్నాను. అండ్ మీకు కూడా ఏదైనా సినమన్ బెనిఫిట్స్ కనుక తెలిస్తే ప్లీజ్ నాకు కామెంట్స్ త్రూ తెలియజేయండి. అండ్ ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.